తో రెండు సెట్ల నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఇందుకు గౌరవ పెద్దలు రమేష్ కుమార్ రెడ్డి గారు, దిల్ నవాజ్ గారు, అడ్వకేట్ రాఘురెడ్డి గారు, కుమారస్వామి రెడ్డి గారు మా చిన్నాన్న మాకు పర్మిషన్ ఇవ్వడంతో 5 మంది వెళ్ళి నామినేషన్ పత్రాలు దాఖలు చేసి రావడం జరిగింది. ఒక రాజకీయ పార్టీకి ప్రజాస్వామ్య ఎన్నికలకు వెళ్ళినప్పుడు ఒక పరీక్ష సమయం అనుకున్నప్పుడు ఎలాంటి మనము ఎంత వరకు చదువుకున్నాం అన్నటువంటిది ఆలోచన చేస్తారు విద్యార్థి. రాజకీయ నాయకుడు కూడా ఈ 5 సంవత్సరాలలో పరీక్ష సమయానికి వచ్చేటప్పటికి ఎంత మనం చేశాం ప్రజలకు అన్నటువంటి చెప్పేదానికి కొక్కొల్లోలుగా ఉన్నాయి. సామాన్య మానవుడికి మేలు చేసే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసింది అన్నటువంటి స్పష్టమైంది. 4 అంశాలు తీసుకున్నప్పుడు మొట్టమొదటి అంశం అభివృద్ధి, రెండో అంశం సంక్షేమం, మూడో అంశం శాంతి భద్రతలు, నాలుగో అంశం కులమతాలకు అతీతంగా పనిచేసేటువంటి తత్వం ఉండడంతో పాటు ప్రజలకు అందుబాటులో ఉండడం. ఈ 4 అంశాలు ప్రజాస్వామ్యంలో ఏ నాయకుడైనా ఆలోచన చేయాలి. అందులో మొట్టమొదటిది అభివృద్ధి అనేటువంటిది మనం తీసుకున్నప్పుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత అభివృద్ధి రాష్ట్రంలో ఏ ఒక్కరూ చేయలేకపోయినారు. 17 మెడికల్ కాలేజీల దగ్గర తీసుకున్నప్పుడు అయితేనేమి, 4 హార్బర్లు, పోర్ట్స్, పెద్ద పోర్ట్స్ నిర్మించేటువంటి ప్రక్రియలో దాదాపుగా కంప్లీట్ చేసే విషయంలో కానీ, 10 ఫిషింగ్ హార్బర్లు కానీ, పరిశ్రమలకు తీసుకున్నప్పుడు 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు గారు ఎంత చేశారో దానికి మూడింతలు ఎక్కువగా జగన్మోహన్ గారి హయాంలో పరిశ్రమలు రావడం అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అభివృద్ధి అనేటువంటిది ఏ రకంగా చేశాడో స్పష్టంగా కనపడుతోంది. మరి ఇదే అభివృద్ధి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో జస్ట్ గ్రాఫిక్స్ పరిమితం అయ్యారు. నీరు చెట్టు రూపంలో 5,000 కోట్లు దొంగగా దోచేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క రూపాయి ప్రజలు కనపడాలన్న ఉద్దేశంతోనే గ్రామంలో సచివాలయం నిర్మించాడు, ఆరోగ్య కేంద్రం నిర్మించాడు, రైతు భరోసా కేంద్రం నిర్మించాడు, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చాడు, లంచాలు అనేటువంటిది లేకుండా పేద ప్రజలకు అందరికీ డైరెక్ట్గా సంక్షేమాన్ని అందించాడు. అభివృద్ధి ఒక పక్కన ఇంత బాగా చేస్తూ మరొక పక్కన సంక్షేమం అనేటువంటిది రాష్ట్రంలో 2,70,000 కోట్ల రూపాయలు ప్రజల ఖాతాలో వేయడమే కాకుండా RAYACHOTY నియోజకవర్గంలో 2,300 కోట్లు దాదాపుగా ప్రజలకు డైరెక్ట్గా డీబీటీ ద్వారా చేరింది. 20,000 మంది పక్కా గృహాలు కట్టుకోగలిగినారు. దాదాపుగా 91 జగనన్న కొత్త కాలనీలు నిర్మించడం జరిగింది. ఇది అభివృద్ధి సంక్షేమం కాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మేము అభివృద్ధి ఇంత చేసామని చెప్పుకోగలుగుతున్నాం ధైర్యంగా, మీకు చెప్పే ధైర్యం ఉందా అని చెప్పి. నాలుగో అంశం, దీనికి అన్నిటికీ కోడికరించి ఎక్కడ కులమతాలు కానీ ఎక్కడ ఘర్షణలు లేకుండా అరికట్టగలిగినాం. చాలా మాత్రం అందరితో మంచిగా ఉన్నాం. ప్రజలకు అందుబాటు విషయానికి వచ్చినప్పుడు కరోనా టైంలో పేద ప్రజలతో కరోనా సెంటర్స్లోనే మేము వాళ్ళకు తోడుగా ఉన్నాం, వాళ్ళతో మమేకమైనాం.
అదే రకంగా కరోనా పీరియడ్లో, లాక్డౌన్ పీరియడ్లో మిగతా వాళ్ళలాగా మేము దాక్కోలేదు. దాంతోపాటు కరోనా సమయం తర్వాత 3 సంవత్సరాలు నిత్యం ప్రజల్లోనే ఉన్నాం. గడప గడప కార్యక్రమానికి సంబంధించి 1,01,000 పక్కా గృహాలు సందర్శించడమే కాకుండా ప్రతి ఎక్కని గడప లేదు, తొక్కని చూడని మనిషి లేదు. అలా అందరితో మమేకమైనటువంటి పరిస్థితి. మళ్ళీ ఎన్నికల్లో కూడా మేము మళ్ళీ ఇల్లు తిరుగుతున్నాం, ప్రతి ఒక్కరితో మమేకం అవుతున్నారు. హంగులు ఆర్భాటాలకు ప్రాధాన్యత లేకుండా ప్రజలకు దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ 10 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేశాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు Rayachoti కి వచ్చి నామినేషన్ ఇస్తున్నారు అని అంటే ఇది Rayachoti కి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి గొప్ప వరం కాదా అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆర్డీఓ వస్తే చాలని మనం అనుకుంటే ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం మనం తీసుకురాగలిగాం. డిఎస్పీ కోసం పులివెందులకు పోయే పరిస్థితులు ఉండేవి. ఈరోజు RAYACHOTY ఎస్పీ కార్యాలయం వచ్చింది. ఇవన్నీ మంచి పనులు చేస్తే చంద్రబాబు నాయుడు గారు అంటారు అక్కడికి వెళ్ళి రాజంపేటకు ఇది రాజంపేట జిల్లా అని చేసేస్తానంటారు. మరి మదనపల్లికి వస్తాడు, మదనపల్లి జిల్లా చేసి Rayachoti ని ఏం చేయాలనుకుంటున్నావు అని చెప్పి తెలుగుదేశం నాయకులు సమాధానం చెప్పాలి. ఇవి కాకుండా రాబో ఎలక్షన్స్లో కూడా ఎన్ని ప్రజలు ఆశీర్వాదం ఇస్తే దీవించిన తర్వాత ఏం చేయాలన్న సంకల్పం కూడా మాకుంది. చెరువు పరిశ్రమ తీసుకురావడం అయితే ఇవి మా గోల్స్. వీటిని అన్నింటినీ కూడా చిత్తశుద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రజల గుండెల్లో అనునిత్యం ఉండే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.